నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. KCR గారు ఎంపీ ఎలక్షన్లు, లోక్సభ ఎన్నికల కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ మధ్యన రైతులను కానీ, నేత పరిశ్రమలు కానీ, మీడియా ముఖ్యంగా దాదాపుగా 12 ఏళ్ల తర్వాత మీడియాకు కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం అంతా చూస్తూ ఉన్నాము. అయితే సరే, ప్రచారంలో చేస్తే చేసుకొని, కానీ ఇప్పుడు ఆయన తెలంగాణ బిజీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏపీకి సంబంధించిన రాజకీయాలు ప్రస్తావించినప్పుడు, ఎప్పుడైతే TV9కి ఇంటర్వ్యూ ఇచ్చారో రజనీకాంత్ గారితో మాట్లాడుతున్నప్పుడు సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈసారి ఏపీలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అన్నట్టు కూడా వ్యాఖ్యానించారు. ఇక్కడ ఈయన మాటలు చూస్తే అర్థమవుతుంది, అప్పట్లో శ్రీశైలం సాగర్, అప్పుడు నాగార్జున సాగర్కి వీళ్ళు పంపించడం ఎన్నికల ముందు, ఇదంతా కూడా ఒక గూడు పుటాని అనేది ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇంకా దీని గురించి పూర్తి వివరాలంతా కూడా మనం టీడీపీ స్పోక్ పర్సన్ సూర్యదేవలత గారు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో KCR గారు నిన్న రీసెంట్గా TV9కి ఇంటర్వ్యూ ఇచ్చారు. రజనీకాంత్ గారితో మాట్లాడుతూ జగన్ గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తుంది, అక్కడ వైసీపీ ప్రభుత్వం వస్తుంది అన్నట్టు కూడా చెప్పారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పైన కూడా కొన్ని ఆరోపణలు కానీ, ఆయన మీద విమర్శనలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడు మీద పదే పదే విమర్శించడం? అప్పుడు కూడా ఆయన అరెస్ట్ చేయనప్పుడు ఇక్కడ కూడా కొన్ని విమర్శించారు ఆయన్ని. అక్కడ ఆయన అరెస్ట్ చేస్తే ఇక్కడ ఎందుకు ధర్నాలు చేయడం, ఇక్కడ ఎందుకు పక్క రాష్ట్రం గొడవలు ఇక్కడ తేవడం ఏంటి, ఇవన్నీ కూడా అనడం చూస్తూ ఉన్నాం. ఎట్లా అనిపిస్తుంది?
KCR గారికి అసలు అనుకుంటున్నారు ఆయన చెప్తే ఓట్లు పడతాయేమో అనేది ఆంధ్రాలో ఆయన కలగంటున్నట్టున్నాడు.
ఆయన చెప్తే ఇక్కడే పడలేదు కదా.
ఇక్కడే పడలేదనేది ఆయనకి తెలియట్లేదు. 10 సంవత్సరాలు సీఎం చేసినా ఇక్కడే ఓట్లు పడలేదు, పక్కకు కూర్చోబెట్టారు. ఫామ్ హౌస్‌లోనే రెస్ట్ తీసుకో, నువ్వు చేసింది చాలు అన్నారు. సో, ఇప్పుడు ఏంటంటే ఎప్పుడూ కూడా ఆయన ఇప్పుడు 10 సంవత్సరాలుగా కూడా ఏ టీవీ ఛానళ్ళకి కూడా ఎప్పుడూ ఇంటర్వ్యూ ఇవ్వలేదు. సో, అట్లాంటిది ఎందుకు ఇచ్చారో? సరే అదేంటి 3 గంటల సేపు దాకా ఇచ్చినట్టున్నారు. 2:30, 3 గంటల సేపు ఆ ఇంటర్వ్యూ నడిచినట్టుంది. సో, ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇచ్చుండరు. ఫస్ట్ టైం ఆయనే ఇచ్చాడు. సరే అన్ని సంవత్సరాల తర్వాత మీడియా మోకం చూడటం కూడా ఒక ఛానల్‌కొచ్చి ఒక ఛానల్ ఇంటర్వ్యూ ఇవ్వటం అనేది ఫస్ట్ టైము. 10 సంవత్సరాల తర్వాత.
ఎగ్జాక్ట్లీ.
ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఆయన భావాలే కానివ్వండి, ఆయన ఏం చేద్దాం అనుకున్నాడు ఏమీ కూడా ఎప్పుడూ కూడా క్వెషన్ చేయటానికి వీలు లేకుండా ఉండేది. ఎందుకంటే అక్కడ పెట్టిన ప్రెస్ మీట్ కూడా ఎంతసేపు వాళ్ళకిచ్చే 2, 3 నిమిషాల్లో 4 క్వెషన్స్ టప్ టప్ అని అంటే వాళ్ళకి అనుగుణమైన మీడియా వాళ్ళనే అడగనిచ్చేవాళ్ళు కదా! సో, ఇప్పుడు కూడా అదేలాగా ఆయనకి అనుగుణమైన మీడియాకే ఎళ్ళి ఇచ్చాడు ఇప్పుడు కూడా. సో, అంతేగాని ఆయన ఏదడిగినా చెప్పగలిగే దీనిలో అయితే ఇవ్వలేదు ఇంటర్వ్యూ. సో, అది మనకు పక్కాగా తెలుస్తుంది. సరే ఏ టైం కలిసొచ్చినట్టు అనుకున్నాడో ఏమో, లేకుంటే దీనికోసమే మీడియాలో ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలనుకున్నాడేమో ఆయన ఒపీనియన్ చెప్పటానికి. ఆయనైతే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పటం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి అంటే ఈయన డెవలప్ చేస్తేనే ఈయన పక్కకు కూర్చోబెట్టారని అనుకుంటున్నాడు. ఈయన ఏమీ డెవలప్ చేయలేదు కాబట్టి ఈయన్ని ఒకసారి తెలంగాణ సెంటిమెంట్తో 2 సార్లు చూశారు. ఎప్పుడైతే టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ వచ్చిందో అప్పుడు ఈయన ఓన్లీ ఈయన సొంత లాభం కోసం చేస్తున్నాడు. ఇది ఆయనకి తెలంగాణ మీద ప్రేమ కాదు, తెలంగాణ డెవలప్ అవ్వాలని కాదు, ఇవన్నీ కాదనేది పక్కకు తీసి కూర్చోబెట్టారు. ఏమీ చేయలేదు కాబట్టి తెలంగాణకి. అంటే ఏం చేశాడు, సెక్రటరేట్ కట్టింది ఒకటిను, కాళేశ్వరం కూలిపోయే ప్రాజెక్ట్ ఒకటి కట్టాడు. ఇవి ఈయన చేసిన పనులు, ఇంకా అంతమించి ఏమీ చేయలేదు ఆయన. సో దానికి ఆయన పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు అదే ఆంధ్రాకి తీసుకుంటే ఆయన సర్వేలు చేయించాడంట. ఆయన సర్వే చేసిన వాళ్ళు వచ్చి చెప్పారంట
ఈయన ఎందుకు ఆంధ్రాలో సర్వేలు చేయడం అనేది?
ఆయనకి మళ్ళా తర్వాత చెప్తున్నాడు Chevireddy Bhaskar Reddy చెప్పాడని చెప్తున్నాడు. సరే, Chevireddy Bhaskar Reddy కూడా ఈయనకి సర్వేలు చేశాడంట అప్పుడు తెలంగాణ ఎలక్షన్లో అప్పుడు చేసి పక్క మీరు గెలిచిపోతారు, మీరే ఇదవుతారు అని చెప్పాడంట.
గెలిచారు.
గెలిస్తే మీరే నెక్స్ట్ థర్డ్ టైం కూడా సీఎం మీరే అన్నారంట. అని అంటే ఈయన అప్పటికే ఏమైంది, ఓడిపోయారా లేదా ఇక్కడ? సేమ్ ఇప్పుడు కూడా అక్కడ సర్వేలు అదే మనిషి వాళ్ళే చేశారు. ఆ సర్వేలు మళ్ళా ఇదిగా పోతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురువు గారు కేసీఆర్ గారు. సో ఆయన అక్కడ ఉంటే కొంచెం ఈయనకి బాగుంటుంది అనేది. అంటే ఒక స్టేట్లో ఎలాగో కోల్పోయాం, పక్క స్టేట్లో మనాడు ఉండాలి. సో ఇప్పుడు ఈయన ఇక్కడ నుంచి డబ్బులు తరలించడం కూడా చేస్తాడు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ముందుసారి కూడా చేశాడు కదా, ముందు కూడా జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ క్యాంపెయిన్కి మొత్తం మనీ అంతా ఇతనే పంపాడు, ఫైనాన్షియల్గా మొత్తం ఈయనే సపోర్ట్ చేశాడు కేసీఆర్ గారు. సో అందుకే కదా చంద్రబాబు నాయుడు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాను అన్నాడు. సో అది బాబు గారు ఏమి ఇవ్వలేదు కానీ తెలుగు ప్రజలు కేసీఆర్ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు.
రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు.
బాబు గారు పాపం ఆయన్ని ఎన్ని ఇది చేసినా కూడా ఆయన న్యాయబద్ధంగా నిబద్ధతతో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన వీటి గురించి పట్టించుకోలేదు. ఆయన గురించి అంత ఆలోచించే టైం కూడా బాబు గారికి ఉండదు కాబట్టి. సో ఏదేమైనా ఇప్పుడైతే అనిపిస్తుంది జగన్ ఖాళీగా తాపీగా కూర్చొని ఉన్నట్టున్నాడు కేసీఆర్. ఆ రాష్ట్ర పక్క రాష్ట్రం ఎప్పుడూ ఆయన ఖాళీయే లేండి, ఇప్పుడేముంది, అప్పుడు కూడా ఖాళీయే కదా, 10 ఏళ్ళు ఎప్పుడు ఫామ్ హౌస్లో కూర్చునేవాళ్ళు.
ఎప్పుడు ఫామ్ హౌస్లో కూర్చోడు.
ఇక కాకపోతే ఇప్పుడు మళ్ళా పాపం నిన్న ఏదో కొంచెం ప్రమాదం జరిగినట్టుంది క్యాన్వాయ్కి.
అవునవును. అదే మేము ఇప్పుడు చూస్తున్నట్లయితే ఒకవైపు కూతురేమో తీహార్ జైల్లో, మరోవైపు ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్, ఇటువైపు క్యాన్వేయింగ్లో దాదాపుగా ఆయన క్యాన్వేయింగ్ వాహనాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. అంతా కూడా ఒక నెగిటివ్ వైబ్ అనేది ఆయనకి వెళ్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన చేసిన నియంత పాలనే కానివ్వండి, ఎంతమందిని ఇబ్బందులు పెట్టి ఆ ఉద్యమం టైంలో అందరి దగ్గర డబ్బులు వసూలు చేయటమే కానివ్వండి, స్కూల్సు బిజినెస్ చేస్తున్న కాంప్లెక్స్లే కానివ్వండి, వ్యాపారాలు చేసే వాళ్ళనే కానివ్వండి, అందరినీ దౌర్జన్యంతో డబ్బులు వసూలు చేయటమే కానివ్వండి, అంత సంపాదించినా సరిపోలేదు.
ఇబ్బంది పెట్టి
మళ్ళీ 10 సంవత్సరాలు దోచుకున్నారు. దోచుకున్న దాంట్లో కూతురు ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఉంది. ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్తారు కూడా, ఇంకా వెళ్ళే టైం కూడా దగ్గరకు వచ్చింది. రేపు ఎలక్షన్స్ అయిపోనివ్వండి, ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతారు. ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు. ఇంతమంది వెళ్ళిపోతున్నా కూడా ఆయనకి ఏమీ పట్టనట్టు కాదు. ఇంకొక పక్క స్టేట్ గురించి మాట్లాడుతున్నాడు. ఏదో బీఆర్ఎస్ అని చెప్పి నేను దేశ్కి నేత అని చెప్పేసి ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తిరిగేసేసాడు. సో ఎందుకంటే డబ్బులని లక్షల కోట్లు దోచేశాడు. ఎందుకంటే మిగులు బడ్జెట్ స్టేట్ ఇది, తెలంగాణ స్టేట్. అలాంటి స్టేట్ని అప్పుల పాలు చేశాడు. సో ఇవన్నీ దీనిలో ఇన్కమ్ తిన్నాడు, స్టేట్లో వచ్చిన ఇన్కమ్ తిన్నాడు, అప్పులు చేసి తిన్నాడు. సో మళ్ళీ ఆఖరి ఆయన దిగిపోయేటప్పటికి జీతాలు కూడా సరిగా ఇచ్చే పరిస్థితిలో లేకుండా స్టేట్ని పెట్టాడు. సో ఇవన్నీ చూస్తుంటే ఆయన చేసిన దుర్మార్గాలే ఆయనకి అన్నీ వెనక ఎమ్మటొస్తున్నాయని అనిపిస్తుంది. ఖచ్చితంగా రేపొద్దున కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు దాన్ని కుంగిపోవటం జరిగిపోయింది. ఎక్కడ చూసినా వాళ్ళు ఏది బ్రిడ్జి కట్టినా కూడా బ్రిడ్జి కూడా గాలికే పడిపోయేటట్టు ఉన్నాయి. సో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు, ఎంత నాసిరకం ఇండ్లు ఇచ్చాడు. సో ఇంకా చాలామందికి పెండింగ్ ఉంది. అసలు దాన్ని గోడలు కూడా మొత్తం గీరితే మొత్తం ఇసుకతోనే ఉన్నాయి.
అసలు ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టి అలాగ మూలన పడేశారు, కనుక ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదు.
ఎవరు తీసుకొని కూడా అన్నారు కదా, మాకెందుకు అవి అని అన్నారు. ఎందుకంటే నాసిరకమైన ఇల్లులు రేపొద్దున కూలిపోతే మా పరిస్థితి ఎవరిది బాధ్యత అని.
నాసిరకమైన ఇల్లు ఎవరిది బాధ్యత?
సో ఎక్కడ అదేమన్నాడు, దళితుణ్ణి సీఎంని చేస్తానన్నాడు. ప్రతి మాట అబద్ధం, ప్రతి మాట అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధాలు. ఒకే మాటని 4 సార్లుగా 4 రకాలుగా చెప్తాడు. నేను తిట్టానా అంటాడు, తిట్టింది తిట్టే ఉంటుంది, మళ్ళీ నేను తిట్టలేదు ఆ రోజు నేను ఎందుకు తిడతానో అని అంటాడు. నేను ఉద్యోగాలు ఇంటింటికి ఉద్యోగం ఇస్తానన్నాడు. నేను ఎప్పుడు చెప్పాను ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తానని అని
10 సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు.
ఒక్క నోటిఫికేషన్ రాలేదు. ఇంకా ఏం విరుద్ధంగా ఇక్కడ డెవలప్మెంట్ చేశాడో చెప్పండి. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ అయితే ఏదైతే ఉంది దాని మూలాన ఈరోజు హైదరాబాద్ సిటీ ఉంది. సో లేకుండా ఉంటే సిటీలో ఈ డెవలప్మెంట్ ఇదంతా కూడా అసలు ఉండేదే కాదు. ఏదైతే మనం హైటెక్ సిటీ అక్కడంతా మనం ఇచ్చేసాం కాబట్టి మేమంతా అది దాని మూలనే ఈరోజు ఇక్కడ సిటీ నిలబడింది. లేకుంటే ఆ అవకాశం కూడా లేదు. ఈయన కేసీఆర్ గారు వచ్చిన దగ్గర నుంచి 10 సంవత్సరాలుగా తినటం తప్ప చేసిందేమీ లేదు. ఉద్యమకారులని చెప్పి రెచ్చగొట్టి వాళ్ళ శవాల మీద వీళ్ళు పునాదులు వేసుకున్నారు. ఎవరైతే చేశారో వాళ్ళందరూ పాపం వాళ్ళు చనిపోయిన కుటుంబాలే కానివ్వండి, వాళ్ళకి ఏ రోజు ఏమీ చేయలేదు. వాళ్ళ మీద వీళ్ళ ఇల్లు కట్టుకోవటం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇదైతే వీళ్ళకు ఉంటుంది. ఎందుకు ఆ రోజుల్లో ఆ ఉద్యమం టైంలో వాళ్ళు రెచ్చగొట్టి పెట్రోల్ పోసుకొని తగలబెట్టేటట్టు చేసినప్పుడు ఆ ఫ్యామిలీలు కుటుంబాల ఉసిరంతా ఖచ్చితంగా అయితే ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ రైట్, మీరు చెప్పింది ట్రూ అండి. సో ఇక్కడ ఆయన చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు కాబట్టి ఖచ్చితమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది ఎలక్షన్లో. సేమ్ అదేవిధంగా ఏపీలో కూడా అటువంటి తీర్పే వస్తుంది. ఇంకా మధ్యలో ఎవరు ఎంతమంది సపోర్ట్ చేసినా ఏం చేసినా ఫలితం ఉండదు. ఎందుకంటే ఫలితం ఇచ్చేది మొత్తం ప్రజలే కాబట్టి ప్రజల చేతుల్లోనే అంతా ఉంటుంది. Thank you అండి.